సో ఈరోజు mamidikaya pachadi ఎలా పెట్టాలో చూసేద్దాం. సో చాలా సింపుల్గా చాలా ఈజీగా నేను చెప్పిన క్వాంటిటీలో పెట్టండి, అద్భుతంగా వస్తుంది. అయితే ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో నేను వచ్చేసి మామిడికాయలు అనేవి మా ఇంటి దగ్గర చెట్టుకు తెంపుకొచ్చిన కాయలు అన్నమాట, బయట కొనుక్కు రాలేదు. సో ఎందుకంటే మార్కెట్లో అయితే మనకి ఎప్పుడో ఉంటాయి, దాని లోపల వాటర్ క్వాంటిటీ అవన్నీ కూడా ఎండకి వేడికి తక్కువ అయిపోతాయి. సో ఇవి వెంటనే అప్పటికప్పుడు తెంపి ఇలా వాటర్లో వాష్ చేస్తున్నాను. సో ఫస్ట్ మనం ఎప్పుడైనా మామిడికాయలు తెంపిన తర్వాత వాటిని బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే వీటికి మనకి సొన అంటారు కదా, సొన అనేది వస్తుంది కాబట్టి వాటిని మొత్తం రా లేకుండా చూసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి బట్టలో వేసి తుడుచుకోవాలన్నమాట. సో పొడి బట్టలో వేసి తుడుచుకోవాలి. సో చూస్తున్నారు కదా కాయ క్వా క్వాలిటీ ఎంత బాగుందో. సో ఇంటి దగ్గర చెట్టుకి మనం ఇన్స్టెంట్గా తెంపుకొచ్చుకుంటే, లేకపోతే ఎవరైనా డబ్బులకి ఇస్తామన్నా కానీ అప్పటికప్పుడు తెంపుకొచ్చుకుంటే బాగుంటాయి ముక్కలు అనేవి మనకి. సో ఇలా ఒక పొడి బట్టలో వేసేసి వీటిని బాగా తుడిచేసేయాలన్నమాట. సో తుడిచిన తర్వాత వీటిని ముక్కలు కొట్టుకోవాలండి ఇలాగా. సో ఇది తెలంగాణలో అయితే ఇలా పెద్ద సైజు ముక్కలు కొట్టుకుంటారు. అండ్ చూడండి, ఇందు లోపల ఉన్న జీడి అనేది తీసేసి ఆ జీడి జీడి ప్లేస్లో ఆ ముక్కల్ని బాగా క్లీన్ చేసేసి ఇలా ముక్కలు అనేవి చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనము క్వాంటిటీ మెజర్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మెజర్మెంట్స్ చెప్తాను. సో ఒక కేజీ మామిడికాయ ముక్కలకి, కిలో కేజీ మామిడికాయ ముక్కలకి రెండు వందల గ్రాముల ఉప్పు, రెండు వందల యాభై గ్రాముల కారం పొడి. సో రెండు వందల యాభై గ్రాములు అంటే తెలుసు కదా, పావు కేజీ. సో రెండు వందల గ్రాములు అంటే పావు కేజీకి కొద్దిగా తక్కువ. సో ఉప్పు, సో రెండు వందల గ్రాముల ఉప్పు, రెండు వందల యాభై గ్రాముల కారం పొడి అనేది వేసుకోవాలి. అయితే ఇప్పుడు నా దగ్గర ఉన్న ముక్కలు వచ్చేసి ఆల్మోస్ట్ రెండు కేజీలు ఉన్నాయన్నమాట. సో వాటికి నేను క్వాంటిటీస్ తీసుకుంటున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి రెబ్బలు, వీటిని మనం పైన పొట్టు తీసేసుకొని పీల్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి రెబ్బలు అండ్ కొద్దిగా పసుపు. సో తెలంగాణలో పసుపు కూడా వేసుకుంటారు పచ్చడిలో, ఇది కంప్లీట్లీ ఆప్షనల్. సో మేము మా సైడ్ అయితే వేసుకుంటాము, అందుకే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఇది జీలకర్ర మెంతులు ఆవాల పొడి అండి. ఇది ఒక మీరు హండ్రెడ్ గ్రామ్స్ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు, హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. సో మీ క్వాంటిటీ మీకు నచ్చితే, ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువ మొత్తం ఈ ఆవపిండి అంటారు కదా, ఆవపిండి మెంతిపిండి ఇవే ఎక్కువ వేసుకుంటారు. తెలంగాణలో వేసుకోరు కాబట్టి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ మీకు కావాలి అనుకుంటే వేసుకోండి, లేదంటే తక్కువ క్వాంటిటీ అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇవి రెండు కిలోలు కాబట్టి కిలోకి రెండు వందల గ్రాములు అన్నాను కదా, సో రెండు కిలోలు కాబట్టి నాలుగు వందల గ్రాముల ఉప్పు అనేది వేస్తున్నాను.
So four hundred grams salt అనేది నేను ఇందులో కలుపుతున్నాను. అలాగే రెండు కిలోలకి కారం వచ్చేసి ఒక కిలోకి పావు కేజీ కారం కాబట్టి రెండు కిలోలకి హాఫ్ కేజీ కారం అనేది కలుపుకోవాలన్నమాట. అయితే ఉప్పు కొద్దిగా ఎక్కువైనా పర్లేదు ఏ పచ్చడిలోనైనా, తక్కువ మాత్రం కాకూడదు. ఎందుకు అంటే ఉప్పు తక్కువ అయితే మనకి బూజు రావడం, పాడైపోవడం జరుగుతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా పాడైపోతుంది పచ్చడి అనేది. అయితే ఇంకో నెక్స్ట్ కారం వేసేసుకుందాం. సో కారం వచ్చేసి ఆల్మోస్ట్ మనం హాఫ్ కేజీ వేసుకోవాలి, ఆల్మోస్ట్ కాదు హాఫ్ కేజీ వేసుకోవాలి. రెండు కిలోలకి హాఫ్ కేజీ కారం అనేది వేస్తున్నాను. అయితే మీ దగ్గర పట్టించిన కారం ఉంటే అది వేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. ప్రజెంట్ నా దగ్గర సో ఈ ప్యాకెట్ కారం అనేది ఉంది, స్వస్తిక్. ఇది కారం బాగానే ఉంటుంది, అందుకే ఇది వేసుకుంటున్నాను. ఇది పసుపు వచ్చేసి ఒక రెండు స్పూన్స్ అంతా పసుపు వేసుకుంటున్నాను. సో ఇది కంప్లీట్లీ ఆప్షనల్, చాలామంది వేసుకోరు, తెలంగాణ సైడ్ అయితే వేస్తారు, మేము వేసుకుంటాము, అందుకే వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, ఆవు ఆవాలు, మెంతుల పొడి. సో నేను తక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అలా వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయినా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది టేస్ట్. సో తెలంగాణలో ఎక్కువ ఇది వేయరు, చేదుగా ఉంటుంది అని, కాకపోతే టేస్ట్ బాగానే ఉంటుంది. ఎందుకంటే మనకు ఆవకాయల వాటిలో ఇదే ఎక్కువ క్వాంటిటీలో వేస్తారు కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రబ్బలు, వీటి మీద పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు. సో ఇవి ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి పాయలు ఉంటాయి కదా, అవి మనం ఇలా పైన స్కిన్ తీసేసి పీల్ చేసుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా డైరెక్ట్గా ఇలానే వేసేసుకోవాలండి, ఎందుకంటే మనకి ఈ ముక్క మనకి రోజు రోజుకి మగ్గుతూ ఉంటుంది కదా, ఆయిల్లో మగ్గుతూ ఉంటుంది కదా, అలాగే వెల్లుల్లి కూడా మెల్లిమెల్లిగా మగ్గుతూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొంతమంది వాటిని ఆయిల్లో ఫ్రై చేసి వేస్తారు, కాకపోతే అవి టేస్ట్ అంత బాగోవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. ఆయిల్ క్వాంటిటీ వచ్చేసి మనము ఒక కేజీ ముక్కలు తీసుకుంటే ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్, అంటే హాఫ్ కేజీ కన్నా కొద్దిగా ఎక్కువ, హాఫ్ కేజీ వేసి కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది క్వాంటిటీ. సో ఇప్పుడు ఇవి రెండు కిలోలు కాబట్టి seven fifty seven fifty one and half litre వరకు నేను ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువ ఉంటే మనకి పచ్చడి బూజు రాకుండా పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. ఆయిల్ అనేది ఫస్ట్ మనం బాగా మరగబెట్టుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ కట్టేసుకున్న తర్వాత మాత్రమే, ఆయిల్ మరిగిన తర్వాత స్టవ్ కట్టేసుకున్న తర్వాతే తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు అంటాం కదా, మెంతులు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, ఇవన్నీ కూడా వేసుకోవాలండి. సో ఆయిల్ అనేది వేడి చేసి చల్లార్చిన తర్వాత ఇలా మెల్లగా మనకి మరుగుతుంది.
చూస్తున్నారు కదా, ఇలాగా మరిగినప్పుడు మనము ఇందులో మనము మెంతులు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా వేసేసుకొని ఇవి కొద్దిగా మనకి ఈ ఇందులో ఉన్న వేడికే మనకి ఇవన్నీ కాలిపోతాయి అన్నమాట. అంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. సో చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత ఈ ఆయిల్ కంప్లీట్గా చల్లారాలండి. సో మనకి ఆంధ్ర ఆంధ్ర స్టైల్ అయితే పచ్చి నూనె పోస్తారు ఆవ ఆవ ఆవకాయ పచ్చడిలో. మనకి తెలంగాణ స్టైల్ కాబట్టి మనం ఆయిల్ని వేడి చేసి ఇందులో తాలింపు గింజలు వేసుకొని చల్లార్చుకొని ఆ తర్వాతే మనము ఈ ఆయిల్ అనేది ముక్కలకి పట్టించాలి. అయితే వేడి వేడి ఆయిల్ వేస్తే ఏమవుతుంది అని కొంతమందికి డౌట్ రావచ్చు. వేడి వేడి ఆయిల్ వేయడం వల్ల ఉప్పు, కారం, ఈ ఇందులో కలిపిన మసాలాలన్నీ ఈ వేడికి కుక్ అయిపోయి పచ్చడి అనేది మనకి నల్లగా అవుతుందండి. సో మనకి సంవత్సరం పొడవునా నిలువ ఉండాలి కాబట్టి ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లగా అయిపోవాలి, అస్సలు వేడిగా ఉండొద్దు. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాతే మీరు ఈ ఆయిల్ అనేది ముక్కలకి పట్టించాలి. అయితే ఒకవేళ ఆయిల్ మీకు ఏమైనా తక్కువ అనిపించింది అనుకోండి, ఒక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి మనం మధ్యలో కలుపుతూ ఉండాలి కదా, మూడు రోజులకు ఒకసారి అలాగా ఒక టూ త్రీ టైమ్స్ కలుపుకోవాలి పచ్చడి అనేది కింది నుంచి మీదికి. అప్పుడు మీకు ఆయిల్ అనేది ఏమైనా తక్కువ అని అనిపిస్తే అప్పుడు మీరు కొద్దిగా పచ్చి నూనె అయినా పోసుకోవచ్చు, లేదంటే ఆయిల్ని మళ్ళీ వేడి చేసి చల్లార్చుకొని మళ్ళీ పైనుంచి పచ్చడి పైనుంచి పోసుకోవచ్చు అన్నమాట. ఇదే ఇంతే అండి, సింపుల్. మనకి ఆయిల్ అనేది ముక్కలకి బాగా కలిపేలాగా కలిసేలాగా కలిపేసుకొని మనము ఇది ఒక జాడీలో పెట్టేసుకొని ఒక టూ త్రీ డేస్కి ఒకసారి అలాగా టూ టు త్రీ టైమ్స్ కలిపేసుకొని పెట్టేసుకోవడమే. ఉప్పు ఆయిల్ ఏమైనా తక్కువ అయితే ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే ఈ పచ్చడి అనేది సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎవరైనా పెట్టుకోవచ్చు ఈ పచ్చడి అనేది. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు my channel. ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. టాటా.